పురోస్తుడు చేసిన పాపం పురోహితుని దాకు, పురోహితుడు చేసిన పాపం పుట్టబోయే పిల్లలకైనా తప్పది. వాళ్ళు ఏ పాపం వేయకున్నా అందుకే అంటారు ఇప్పటికప్పటికి పంట పండని భూమి లేదు, సంతానం లేని తల్లి లేదు. ఏ రాళ్లకు ఏ రప్పలకు ఏ గుళ్ళకు పోయి పూయ పట్ట ముందు కడుపు వండితే అదెంతో అదృష్టం అంటారు. పుణ్యాన పురుషుడు మంచోడు దొరకాలే, ఆడదానికి మొదలు కడుపు వండాలే. అగో పుణ్యం కొద్దే పురుషుడు, దానము కొద్దే పిల్లలు. నీలసేనరాజు నిమ్మావతి ఎంతో పుణ్యాత్తులు. అందుకే అంటారు ప్రతివతకే భగవంతుడు పరీక్ష పెడతాడు, చెడిపోయిన దానికి ఏ పరీక్ష లేదు. అగో భక్తులు నమ్ముకున్నోడు ఇప్పటికప్పటికంటారు భగవంతుడు నమ్ముకున్నోడు ఎన్నడు అగో చెడిపోడు, నరుణ్ణి నమ్మినోడు నష్టాల బాధ అవుతాడు. ఆనాడు ఓ బాబా లక్ష్మీదేవి వాళ్లకు సంతానం ఎందుకు లేదు, చక్కని కొడుకు ఉన్నాడు. అగో సంతాన పరమీయ పాయే మా అన్న పరమేశుడు మన వరాన ఒక్క కొడుకును ఓడిగడదు. మైన మరి నీలసేనరాజుకు నిమ్మావతి. మరి బొమ్మ వేసేది విష్ణు, రాత రాసేది బ్రహ్మ, ఆయుసు పోసేది శంకరుడు. మరి మా అన్న దగ్గర పోతే సంతానం ఇత్తుడో వీయడు. బామా లక్ష్మీదేవి మరి ఒక్కసారి అటు ముఖాన్ని తిరిగి అన్నప్పుడు లక్ష్మీదేవి సిగల ఉన్నది శామంతి పువ్వు. బామా లక్ష్మీదేవి ఇదే శామంతి పువ్వును పటమార్చి నీలాసేనరాజు నిమ్మావతికి ఓడిగడదు. అగో వాళ్ళకు ఒక్క కొడుకు పుడతాడు, ముట్టుకుంటే ముత్యం పట్టుకుంటే పౌడం వల్లే చక్కని కొడుకును అంటారు. అని అప్పుడు భగవంతుడు నరనారాయణ విష్ణుదేవుడు అగో లక్ష్మీదేవి పూజలు ఎత్తాను, శాబంతి ఎంత శాబంతి లాంటి కొడుకు పుట్టాలని. అగో ఆ చాబంతి పువ్వును సీదబట్టి అమ్మ పొలం ఓడి కడతాడమ్మా రామరామ, పొలం ఓడి కడతాడమ్మా రామరామ. లక్ష్మీదేవి సిగల ఉన్న చాబంతి పువ్వును చేత పట్టిండు. మాటలు మంత్రాలు వేదాల వేదాలు కుల త్రిమంత్రాలు. మక్కల పుట్టింది మాయ బండారి, హిందుస్థాన్లో పుట్టింది ఇసుక బండారి, తిరుపతిలో పుట్టింది తేరేని బండారి, కాజులో పుట్టింది కచ్చబాల బండారి. అగో మక్కల పుట్టింది మాయ బండారి. మల్లన్న మాట దొరకది, ఎల్లవ సిక్కు దొరకది, యమలవాడ రాజన్న కొంటె ధనము దొరకది. ఎడమ కన్ను ఎండి కన్ను కుడి కన్ను బయటి కన్ను నొట్టా చెత్రి కన్ను లోకానికి వెలుగు. బండారి జాడ చెప్పింది చిన్నవాడు మల్లయ్య శివశీల జమ్ముడు అగ్గిలో శంకరుడు ఆకార పిండం రవరాజు మల్లయ్య రాజుల కుమారుడు. దేవాన దేవతలు ఊపిరితోని కళ్యాణం ఆడితే నేను బండారి తెచ్చుకుంది బాసంతం ఎట్లా ఆడదని ఆడరాని తురుకొల్ల ఆడిచ్చి ఓడరాని తురుకొల్ల ఓడిచ్చి కర్యవుడు పోసి కందులు వేసి తురుకొల్ల భార్యలకు బురకలేసి మన తెలంగాణకు బండారి తెచ్చిండు మల్లన్న.
బంగారు జాడ చెప్పింది. శివునికి చిన్న బిడ్డ శివుని మాత కంసుడు కోడలు కమ్మురాలు మాధవులు ఆడిబిడ్డ మౌరాలు ఎల్లవ గములు ఆడిబిడ్డ కనసారి ఎల్లవ పుట్టలు పుట్టింది పెట్టలు పెరిగింది మొగలు పుట్టలు మోక్షం ఎందరు ఆడదాని పుట్టి అవతారం ఎత్తలే. రామ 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 చామంతి పూలు ఒడిగద్దనారా, చామంతి పూలు ఒడిగద్దనమ్మా.
అండంలో పడ భిన్నము బిడ్డ రూపమాయే. అరే రామ ఓ రామ అయోధ్య రామ. ఆనాడుగా బిడ్డబాల నిమ్మవతికి చూడవమ్మ భగవంతుడి ఇచ్చిన బలము అండము లోపల పిండ రూపం ఎత్తింది. అన్నం లోపల పిండ రూపం ఎత్తిన ఆనాడు నాకెవరుంది నాకే ప్రభుత్వాన్ని కోరి ఇటేడు వాడు 7 14 మంది దాసువాళ్ళ దగ్గర వెళ్తుంది. దాసి దాసి
పోయలే
దాసి
ఓ
కోయిల కూర్చుని చూస్తారుగా.
ఏందమ్మా?
కానీ దాసి భగవంతుడు మెచ్చి నాకు అందమైన సంతాన బలం ఊడిగట్టిండు.
ఓ
ఇయ్యాల నాకెవరంది నాకెవరు కన్న పేరు దగ్గర నాకు గొడ్డు పేరు దూరం అవుతుంది. కానీ దాసి
ఓ
ఏందమ్మా మీ దాచి కూడి తింటలేదు, అల్లకే అవుతుంది.
నా కానీ పడతలేదు పడే దానికి ఏం పడతలేదు మనకు.
అది అంటడి గడుపు దాన్ని నమ్మద్దు, ఇంకా చూడ అమ్మద్దు బిడ్డ.
పట్టాల పోతే పక్కన అవుతారా బిడ్డ?
ఎవరు పోదు కాదు పట్టణ కదా.
ఇది
పట్టాలు మీ ఎత్తరా బిడ్డ?
బంద్ చేసిన పట్టాల పోతే అన్నం బంధులు
అవునువా
అయితే ఆఫీసులో బందే.
కట్టి మొత్తం బంద్.
కానీ ఒక మాట తినే తెలుసు తినే తెలుసు అందరికీ.
ఏం మాట?
కానీ నాని
ఏంటిదమ్మా?
ఏంటిది
లేదమ్మా. ఏందమ్మా దొరసాని అంటానా?
మరి? కానీ ఒక మాట, నా ఊళ్ళంతా గిర్రం తిరుగుతుంది, నా ఊరంతా తిరుగుతుంది.
ఏంది తప్పినాక తిప్పురు అయ్యా. అయ్యో ఇక తప్పినాక తిప్పదు అయ్యా. నాకు ఊరంతా తిరుగుతుంది కాదమ్మా, నాకు ఊరంతా తిరుగుతుంది.
ఏం తిరుగుతుంది? ఓ పిచ్చిముండ, నీకు ఈ ఊరేం తిరుగుతుంది?
ఓ నీకు పెయ్యం తిరుగుతుందమ్మా?
నేను ఇది పెద్దరాయి లెక్క మాట్లాడుతుంది, భయం లేదు.
అయ్యా నీకు పెయ్యం తిరుగుతుందా అంటానా?
అదే నీకు నెల తప్పింది.
నేను నెల తప్పిన వాడినా పేరు తిరుగుతాను.
నీ ఏడ తప్పినా అంటే ఊరు తిరుగుతుంది.
ఓ పిచ్చిముండ మాట్లాడే నెల తప్పితే నేను చెప్తారా?
అగో ఒక్క ముఖానే గుత్తమచ్చా ఏడాది ఏడాదికే.
ఒక్క పక్కన గుత్తబట్టింది.
అంతేనా? సరే పర్వాలేదు అనుకోని ఆనాడు చూసిన దాసి బిడ్డ దగ్గర పెట్టుకున్న కనతలే బాల యువరాణి దేవి. అరడే పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ జువియో పువ్వుల నిమ్మ జువియో. పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ జువియో పువ్వుల నిమ్మ జువియో. అరడే గడ్డ మీది నిమ్మ కాయల్లా నిమ్మ దువ్వియో నిమ్మ దువ్వియో. ఒకే తీగని ఎల్లోన ఓదానిస్తాది దువ్వియో ఓగరితలాయే దువ్వియో. అరే రెండే తీగని ఎల్లోన రూపుళ్ళు మారే దువ్వియో రూపుళ్ళు మారే దువ్వియో. అరే ఐదే తీగని ఎల్లోన హౌసులు పోతే దువ్వియో హౌసులు పోతే దువ్వియో. అరే వంట జాడ అత్తగారు దువ్వియో నేనత్తగారు దువ్వియో.
అయ్యో కోడలా
అరే మానినా ముద్దల మీద ముద్దలాయత దువ్వియో మనసాయత దువ్వియో.
మామ నగరగాలేదమ్మా మీ మామ గరగా అయిన మీ మామ
ఎవరు ఇంకా ఎర్రంగా చేసుకున్నారా? అబ్బా మీ జాత ముద్దుకున్నారు ఒక తీరుగా.
నీ ఒక టిమ్మర్ ఎక్కించిండు
ఫేస్ రీడింగ్, మీ ఫేసులు కానీ మీ హైట్ కానీ మీ పర్సనాలిటీ కానీ.
మీ మామ. ఇంకేం మా లవ్ కూడా బాగానే ఉంటుంది. దొండకాయ బెండకాయ నువ్వే మై గుండెకాయ. ఆ గోడ మీద గోడ దాటడిగా. నగరగాలేనమ్మా మీ మామ గరగా జువ్వియో మీ మామయ్య అడుగు జువ్వియో.
మామయ్య
చిన్నమా లాతమా లాతమా
అరే మళ్ళీ ఉన్న ఓమా మామేంది నన్ను చూసి పెళ్ళి తప్పరిస్తాడు.
ఎవరిట్రా నిన్ను కాదు నీ వెనక నన్ను చూస్తాండు.
మరి నువ్వు ఇటు అది అయినా ఇట్లా చూస్తాడు, కిరికే చూస్తాడు.
తల్లిగుండు నమ్మదుంట ఇంత చూడమ్మా.
అరే మల్లె ఉన్న ఓ మామగారు మామగారు మల్లా
అవ్వా ఏంద్రా కాలేమో రారా.
అరే గుండె తొమ్మిది నెల్ల గుడియనక
నెల్ల గుడి కాకుల్లో జవియా గుడి కాకుల్లో జవియా.
ఇల్లు అవుతుంది. ఆ పదిరి వీధి గుండు పదిరి మా బండ దువ్వియో పదిరి మా బండ దువ్వియో.
మా బండో జవియా మా బండో జవియా.
అరే అమ్మమ్మ నిన్ను తాళలేనా,
చాలా చేయాలా?
అరే ఓయమ్మ నీ తాళలేనా, అమ్మమ్మ నిన్ను తాళలేనా.
అమ్మమ్మ నిన్ను తాళలేను.
ఆనాడుగా తల్లి ఆ పదపంగా ధనాలు చేతి కింద దాసుడు వెయ్యి మంత్రాలు వచ్చింది. వచ్చిన మంత్రి మంత్రి ఎప్పుడు ఇచ్చినారు ఆ తల్లి గుడ్డోల గుడికిరా బాలుడు గడియలోనా ఓ అమ్మరా, అయ్యో ఎర్రమాదేవా ఎలుగు మహారాజా, అయ్యో దైవా మహారాజు మహారాజా,
నీలకు మహారాజా
బాలుడు గడియాల బాట,
గడియాల బాట
బాలుడు గడియాల బాట,
గడియాల బాట
అరడే గయన మామిళ్ళు కలల బాటేరా,
కాదల పట్టేనా
ఆ కుయ్యల మామిళ్ళు వల్ల పూజల బాటేరా, అరడే సుఖాల నీరో బెగాడి లేరా, ఆ సూర్యుడైతే గాయమాలో దొనాడా, అరడే రేపులైతే రో మాపులాయనా, ఆ మాపుల నీరో రేపులాయనా, బాలుడు గడియాలో బాట, ఆ ఎవరి మాటలు మాటలంటారా, పడి సుఖాలు పడతా ఉన్నాయా, పొడిదిన మల సుఖాలైతేరా, తల్లు తల్లు రారబట్టేరా, కడుపులున్నారా గడియా వాదోడా, వాడా ఎడమ పాదములో ఎందుకు నేరా, కుడి పాదము నా మీకు దన్నేరా, అరడే బంది పోలే బాలుడైతేరా, ఆ బాలుడన్నా బయట పడ్డారా.
అలలా కన్న తల్లి నోరు ఏందేనా, అలలా ఎవరెవారు కల్లాలు తేనా.
అల్లల్ల
ఉడు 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 చో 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 చో.
ఉడు అంటే నేను కుక్కను అనక్కనే
నువ్వు కుక్క అన్నట్టు ఆ పిల్ల మనిషి అన్నట్టు. చో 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 అచ్చిరా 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 అచ్చిరా.
ఉడు అంటే
కొడుకు నా బిడ్డ
కొడుకా బిడ్డ నీకు నువ్వే సంబరపడమంటే మా పొలగాడు ఆడిపోలే.
ఏంటిదే? చో చో. అయ్యో గాయన మొఖం చూసేదాకా ఆగవా?
ఎప్పుడు చూస్తావు మరి?
కొడుకు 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 కాయే కొడుకు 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 అంటానా?
ఏంది ఊరికే కొడుకు అనే కొడుకు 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 అని ఊరికే కొడుకు
గాయన మొఖం కొడుకు పుడుతున్నావు మేలు సంతానం, ఆడపిల్ల పుడుతున్నావు తాళ సంతానం అన్నట్టు. మరి దొరసానికి కొడుకు పుట్టిండు, నువ్వు ఎత్తుకో ఇప్పుడు.
నేనా నేను ఎత్తుకుంటాగు.
తానం పోపిగా గాయన మొఖం ఇప్పుడే పుట్టిండు, కాలువాడి జాడితే ముక్కల పాలి పానము అని పొచ్చి మొఖం దానా.
ఇలా అంజగా అన్నది అప్పించింది దీనికి ఏమే అట్లే లంజముడా మాటలు పోతున్నాయి.
ఓ నువ్వు బాగా ఇంకెవరు అయిపోయింది ఇక. నాకు ఇద్దరు పుట్టలే
గట్ట కాదా ఇట్లా వాటి ఉంటే పొలగాడు జాయిలని జాయిలే పెరుగుతాడు.
లేకపోతే అదే మీ అవ్వ పిచ్చిదైంది, మీ అవ్వ నిన్ను నూపుతా నువ్వు పొడుగు తిరుగుతూ
ఇక నా వాళ్ళ కురుసూ ఉంటాడు. అయితే ఓ ఈ గట్టగాదే పోరి పీకెత్తనం 6,000 ఆట, పీకెత్తనం 5,000 ఆట.
ఎట్లా మరి? అబ్బ పోయింది అది.
నారు వీకెత్తే ఓ గుత్త ఆట 15 మంది గుత్త పడతారు నాట్లు. ఇక 15 మంది పోయి పయాంట్లు ఎత్తే ఇక ముసలోళ్ళు ఏర్పడతారు, వయసులో ఏర్పడతారు. ఆ నాటు కాడ ఇట్లా పట్టుకో.
అంతే.
ఇక అడిగిపోయినాక ఎవరి పైన ఏర్పడతలేదు. పయాంట్లు అంగిల్లో ఆగులా. ఇక ఈ 15 మంది బాచి కట్టిర్రు. వీటిగా నాటే పోతారు. ఇక పొడుగున్నలో 1500 పొట్టుకున్నలో 1500.
అంతే
ఓ రోజు 1000 రూపాయలు పుట్ట పెట్టాడు, 1500 పడతాయి.
అంతే
ఇక పొడుగున్నది చూసుకో, గోకలు పెడితే తక్కువ వస్తాయా?
అంతే.
ఇంత పగ్గం పొడుగు వస్తాయి. ఈ పొడుగున్న ఇటు పడతాయి.
ఈ పొడుగునా ఇటు పడుతుంది, ఇక నావల కుర్సగునా నడ పడుతుంది, ఈ విటిల్లి విటిల్లే ఇక నడువున్నది పందుకున్న పోయి తలనే పోతుంది ఇట్లా.
గిచ్చ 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 గిచ్చ
ఇక ఇంకో రోజు తీసుకురావాలా అని పట్టుకున్న వాళ్ళ కథ గట్టుంటుంది.
గిచ్చ గిచ్చ గోస బాగుంటది.
అయితే ఇట్లా ఊపితే పొలగాడు జాయిన జాయిన పెరుగుతుంది అని ఊపిన గట్ట పట్టుకుంటే గట్ట తిప్పల కాదే.
ఓహో అంతే అంటావు.
దొరసాని లేతాంపా.
రాను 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 దొరసాని వేటికచ్చినా.
నీలసేనరాజుకు అప్పుడు ఆ బిడ్డను తీసి నిమ్మవతి చేతికి ఎప్పుడు ఇచ్చిండో సంబరపడుతుంది, సంతోషపడుతుంది. కాక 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 కారు బయట ఏ బిడ్డకైనా సంబరమే, ఏ తల్లికైనా సంతోషమే. అన్న మైనం పిరాజు కచ్చిరి మీద ఉన్నాడు. నీలసేనరాజు ఇంటికి వచ్చి కొడుకు చూసే వరకు సంబరం పట్టాడతలేదు. అప్పుడు అనుకున్నాడే, ఇప్పటికప్పటికి పిల్లలు కావాలని నా అన్న కోటి బాధలు పడ్డాడు. నేను నా కొడుకును తీసి నా అన్న చేతిలో పెడతా, నా అన్న నోట నా కొడుకు పేరు పెడితే నా అన్న గుణాలు నా కొడుకు పడతాయి. నా ఇంటి దేవుడు సంతానం లేక మేము ఇంత బాధపడతంటే తమ్ముడా నీ కడుపు వండాలని, నీ కడుపు వండాలని ఇంత బాధపడ్డాడు. ఇప్పుడే నా అన్నను తీసుకొచ్చి నా అన్న చేతిలో నా కొడుకును పెడితే నా అన్న చూడు నా కొడుకు పేరు పెడతాను అనుకున్నాడు. అన్న ఉన్న కచ్చిరు గాడి గురి కత్తడం. అరే కచ్చిరు మళ్ళా బేటికైనా అప్పుడు ఉరుకుద ఊత పెట్టినట్టు అన్నమైన ఫిర్యాదున్న కచేరు మీదికి గలి గలి కచేరు మీదికైనా తమ్ముడు ఏమన్నాడు? అంత దూరం నుంచి తమ్ముడు నవ్వుకుంటా తండ్రి పిరాదు తమ్ముడిని చూసిండు. రారోరి తమ్ముడారా
తమ్ముడా ఏలు విలాసంగా ఉన్నావు, నవ్వుకుంటా ఉరికెత్తన్నావు తమ్ముడా, నీకు ఏం నేను అన్ననున్నా, నువ్వెందుకు బాధపడుతున్నావు తమ్ముడా?
ఏయ్!
అయ్యా రామ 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 అయ్యా
అయ్యో
తమ్ముడా ఏందిరా ఏం పెరిగిందా తమ్ముడా?
గుదమారుతుంది.
భూత మారుతున్నావు అంటే పట్టాలు చేయబట్టి గొల్లోళ్ళు పొగలు ఎక్కువ వేస్తారు పట్టాలు. ఆ పొగలు చేయబట్టి మైసచ్చి పొగ గుగ్గిలం పొగ చేయబట్టి
ఏం పోగా మైసచ్చిపోగా మైసచ్చిపోగా పడదావా ఒగ్గోళ్ళకు.
అన్నా 2 నెలల అయ్యాల బలి మాట ఒప్పుకున్న ఎట్లుంటది, రావాలి.
నెల 2 నెలలు కావాలి రేవుకు రావాలంటే బలి వీడికి వచ్చినాయి.
రేపటి మళ్ళీ లగ్గాల పెడితే.
మళ్ళా లగ్గాలు పెట్టిందే కదా.
కానీ అన్నా ఎందుకో సంబరంగా వస్తాను అన్నా.
ఎందుకొరకు వచ్చినావు తమ్ముడా?
ఒక్క మాటనే అన్నా, నా కొడుకు వచ్చిండు కాదే.
ఏం మాట? ఓ నీ కొడుకు పుట్టిండా తమ్ముడా అని ఏమంటాడు?
అవునన్నా, నా కొడుకు ఏమన్నా నెరికేనా? పెద్దబా పెద్దబాబు పెద్దబా పెద్దబాబు పెద్దబా పెద్దబాబు అంటా అండి.
అరే సంబరం చల్లగుండా కదరు.
ఓ అన్నా
పుట్టినోడు వాడు ఇప్పుడు నడతా నారా పెద్ద బాబా కత్త
అంటా అండి, పెద్ద పెద్దబాబు పెద్ద పెద్దబాబు పెద్ద పెద్దబాబు
ముసలా ఉన్నారు.
అంటా అండి నా కొడుకు.
ఇవులే ముసలోళ్ళు బాగున్నారా అని డొక్కులే.
ఓ అన్నా పెద్ద పెద్దబాబు పెద్ద పెద్దబాబు అంటలేడావా నా కొడుకు అంటా అంటే నిజంగానే
అరే అగా ఈత. అరే ఇప్పుడే పుట్టింది నీ కొడుకు మాట్లాడతాడా?
నిజమే. పెద్ద పెద్దబాబు పెద్ద రావే రా.
అదే తమ్ముడా.
ఇక రావణ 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 అన్నాను తీసుకొని తమ్ముడా ఏం సంబరం రా, ఏం తమ్ముడా ఏం సంబరం రా.
అరే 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 అరే
అరే రే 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 ఒక్కడి మాట ఒక్కడి మాట
ఏం పుట్ట దిగుతుంది, పుట్ట దిగుతుంది. వారి నీ ఒక్కడిగా నీ కొడుకు పుట్టిండు, కొడుకు సంబరంగా నా పానం తీస్తావురా.
నీ కొడుకు ఏమో కానీ నా పనులు ఇస్తావా తమ్ముడా?
ఒక్కడి వాటి గుంజవాడిది ఏం చేయాలి?
రెండు రిక్కలు
జారినాక ఏం చేయాలి నేను? అరే ఉన్న కాలు జారినాక ఏం చేయాలి?
లే లంజ కొడుకులే.
అరే ఉన్న కాలు జారినాక ఏం చేయాలి?
వీడు మా చిన్న అయినావా, నేను ఆయన చేస్తా పాలుడు కానీ ఏదంటే బతకాలి. వీడు తుప్పుడు అవుతాడు.
ఓ పాలు ఉంటాను,
ఎప్పుడన్నా గిసినప్పుడు అక్కడికి వస్తాడు.
అంతేనా
పాలు పక్కన కత్తిరు.
వీడు బతకడానికి బంగ్లాపై లేవాడు మా ఊరి పెట్టి లంజ కొడుకు. ఇంత ముందు రానియద్దు కానీ ఏం చేయాలి, ఇవాళ ఇళ్ళదాన్ని తీసుకొచ్చిన లంజ కొడుకు చిన్న అయినావా.
తమ్ముడా? అరే బకెట్ రాని పని పడదా?
కానీ బాపు మరి అన్నయ్య నా కొడుకును చూస్తాను గొరగొర గొరగొర గుంజుకొని అగో ఇంటి ముంగని తీసుకొచ్చిండు.
తమ్ముడా
కుడికాలు తీసి నేను చేసిండు.
తమ్ముడా
అప్పుడు ఆ మైనంపి రాదన్నాడు, ఇంట్లోకి పోతాను
ఇవాళ మాత్రం చూసి నా కొడుకు పుట్టిన తీసుకొచ్చినావు, ఇంతకు పోదాము అన్నావు. మరదలు మాత్రం బాలంత.
బాలనా గది.
అగో నేను ఎంతైనా పెద్దోని, ఏలుగేలు అహంతారం లేదా అన్నేళ్ళు ఒక్క తీరుకున్నాయా? ఒకవేళ నా నైనాల చూస్తే నాకు పాపం తలిగచ్చునా? నేను ఇంతకు రాను తమ్ముడా. పచ్చి బాలంత వాటి మరదలు మంచంలో కూర్చోవచ్చు, ఇటువన్నీ కూర్చోవచ్చు, ఇటు ఎంతగా రాపో.
ఒకవేళ నా ఇంటి దేవుడు వచ్చిండు అని మా బావ వచ్చిండు అని ఇప్పుడు వేసిన కుండ ఎత్తను పసివిల్ల తల్లి గట్లా తమ్ముడా లేచి నిలవైతే మంచి అవుతుందో చెడు అవుతుందో. నా దేవుడు వచ్చిండు నా బావ వచ్చిండని ఆశగా పూతగా డబ్బున లేచి నిలబడితే మంచి అవునో చెడు అవునో తమ్ముడా. తమ్ముడా పచ్చి బాలంతా పసివిల్ల తల్లి వద్దు తమ్ముడా, నీ కొడుకుని ఇంటి ముందర తీసుకురాలి, నీ కొడుకును చూస్తా. ఇంకప్పుడు కొడుకుని ఎత్తుకొని ఇంటి ముందుకు వచ్చే వరకు, అన్నా నా కొడుకు చూడు. పెద్దబాబు పెద్దబాబు
ఈ సంభ్రమం చల్లగా ఉన్నా కదా నువ్వు ఎంత సంబరపడతావు, నీ మునుగు గంత వెనక పడ్డది నాకు అందుకే.
అన్నా నా కొడుకు అన్నా నా కొడుకు చూడే, ఇగో నా కొడుకు. మూతటే పెట్టు.
వారికి మూతంటే కరవకారికి పిచ్చలు ఎక్కువ
ఈ కొమ్మలు ఖరాబ్ అయినారు ఇప్పుడు.
ఈ పిచ్చలు నోట్లో పెడతావు.
అరే ప్రేమ ప్రేమ పుల్ల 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 పుల్ల.
ఏ ప్రేమరా ఎంత పుల్ల పుల్ల వాసన కరగలేదురా
అరే చిన్నప్పుడు బాపమ్మో తాతో నా ఇంటి పిచ్చలో నా బంగారు పిచ్చలో ముద్దిస్తాను.
అంతేరా. కొత్త పిచ్చలు పాత పిచ్చలు ముద్దించుకుంటారు.
గట్ల ఏదో దోషం దోయక
అయితే కొత్త పిచ్చలు అంటే అమ్మాడక ముందు కొత్త పిచ్చలవా, అమ్మాడు దాటి అలుపు దుబ్బంటదా అప్పుడు పాత పిచ్చలు.
మైనంపిరాజు తమ్ముని కొడుకుని ఎత్తుకున్నాడు. తమ్ముడా నేను ఏడుగురి కొడుకుల కన్నా ఈ ఏడుగురి కొడుకులు నీ కొడుకుల లేరురా. ఎందుకు ఆ కొడుకుల కాని ఆ కొడుకుల కాని ఏమి సాయా కనకేమి సాయా, నీ కొడుకుల నా ఏడుగురు కొడుకులు ఏ కొడుకన్నా ఈ కొడుకులే పుట్టబాయ్. ముట్టుకుంటే ముత్యము పట్టుకుంటే పోవడము. అరే రే శ్రీరామచంద్రుడు ఎట్లా ఉన్నాడో కొడుకు చూడు పెద్ద బాబు చేతుల్లో దగ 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 మాణిక్యం ఎట్లా మెడతదో బంగారం మెడతనే ఉన్నాడు ఆ కొడుకు చూడవమ్మ. ఏడుగురి కొడుకుల కంటే ఒక్కడన్నా గిట్ల పుట్టడా, ఒక్కడన్నా వీడి ముఖముల కరలేదా అన్నా. మాకు సంతానం లేనినాడు ఎన్నో బాధలు పడ్డవు, నీ బంగారి నోట నా కొడుకు పేరు పెట్టు, మాకు కనబడని దేవుడు ఎక్కడ ఉన్నాడో కనిపించే నువ్వే మాకు దేవుని. అప్పుడు ఆ తమ్ముని కొడుకుని ఎత్తుకున్నాడు. తమ్ముడా నీ కొడుకు ఇంత చక్కదనం ఉన్నాడు, నీ కొడుకు పేరు పెడతా లక్ష్మీదేవి పూజలు ఎత్తే మీకు కడుపు వండి ఉంది. కొడుకు పేరు శాబంతి రాదు రామరా, పేరు శాబంతి రాదు రామరా. శాబంతి పువ్వులను సంతానం మార్చిండు భగవంతుడు కాబట్టి కొడుకు పేరు శాబంతి రాదన్నాడు. చప్పట్లు కొట్టుదావా
ఏం కొడతారు
ముసలా వాళ్ళకి ఎప్పుడు ఏనని అలానే దెబ్బ దెబ్బ కొడతాను.
చప్పట్లు పోయి దుప్పట్ల కింద వచ్చినాయి. ఎప్పుడు తిత్తారు ఎప్పుడు కొడతారు, అల్లే కొడతారు.
వాళ్ళందరూ తిట్టి కొడతారు, ఈ ముసల ఎప్పుడు పొద్దు పోతా అలానే కొడతాను. ఆ కొడుకు పేరు శాబంతి రాదు రామరా. రాముడు రామరా. కొడుకు పేరు శాబంతి రాదని కొడుకును తీసి ఆ బిడ్డ నిమ్మ చేతులు పెట్టి
అల్లే కొడుకు నల్లా వెత్తుకున్నది రావరా.
తప్పుదానే పడతాయమ్మా రామ రామ. అరే లాలి లాలి అనారే మాయమ్మ లాల
అయ్యయ్యో బాలంటావు గట్ట ఎగురు వస్తున్నా పచ్చి బాలంటావు.
అరే లాలి లాలి అనారే మాయమ్మ లాల బండ పెట్టారు. అరే కన్న కూడా కాని పిలువారే మాయమ్మ లాల కతీరు ఏలు అనారే. అరే కన్న కూడా కాని పిలువారే మాయమ్మ లాల కతీరు ఏలు అనారే.
అరే
అరే గోపాలకృష్ణుడు అనారే మాయమ్మ లాల గోకుల గాయి వానారే. ఆనాడు కొడుకునే తల్లి సంబరపడి సంతోషపడుతుంది. రాజు ఊరాన ఊరు మనకి అన్నదానం చేస్తాడు. ఎందుకంటే నాకు లేక లేక నాకు అన్ననాడు కన్న పేరు దగ్గర కొట్టు పేరు దూరమైంది, నాకు కొడుకు జన్మించిందని ఊరాన ఊరు మందికి అన్నదానం చేయంగా. అందుకే అవలా దానముల దానం అన్నదానం గొప్పది, నీళ్ళ దానం గొప్పది. అదే విధంగా ఓ బిడ్డ నేను పోయే చేతులు పెట్టినాడు కాలుగడి కన్యాదానం అయితే గొప్ప పేరు అన్నారు. ఉన్నోళ్ళు ఇంటికాడ పండుగ అయితే లేని వాళ్ళు ఆశపడతారు. ఎందుకంటే వాళ్ళ ఇంటికి పోతే బుక్కెడంత అన్నం దొరుకుతాను లేని వాళ్ళు ఆశపడతారు. ఆనాడు రాజు అన్నదానం చేయంగా ఆ తల్లి బాల నిమ్మవది అయ్యో రాఘవ రామచంద్రుడా, నాకు లేక లేక నాకు ఒక కొడుకు పుట్టాడు. కొడుకు పేరు శుక్రవారం చక్కని గడి రోజు అందమైన తొట్టెలు కడుతున్నాను, అందమైన బంగారు గొలుసు తొట్టెలు కట్టి లాలి లాలి జోలా పాటలు పాడుతున్నాను. దాసి దాసి
ఓ
దాసి
ఓ
తొట్టె కట్టినా
దాసి తొట్ట కట్టినావానే
ఆ కిక్కురల్లా తొట్టి కట్టిన, కిక్కురల్లా తొట్టి కట్టిన,
కిక్కు రాళ్ళ కట్టినా
తొచ్చేదంతా తొచ్చేయండి తొచ్చే తొట్టే
కిక్కురల్లా
మీ ఐదు లెక్క కిక్కు రాళ్ళ కట్టినా
కిక్కురల్లా కట్టిన తొట్టె
చెట్టే కాదు చెట్టే.
తొచ్చే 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 కాదురా తొట్టే.
తొచ్చే తొచ్చే ఇంకా నీ పుణ్యం రొచ్చంటలేవు బిడ్డ.
అదే తొట్టె
ఇంకా తొట్టె కట్టకనే గట్ట అవుతుంది బిడ్డ నీ సంసారం.
అయితే రాదా
ఏ పూలు పెట్టావు?
ఇవే పిచ్చి పూలు పెట్టా.
మనమకే పిచ్చి పూలు.
కానీ ఒక ముచ్చట, మీరు ముందు కన్న వాళ్ళు, పెంచిన వాళ్ళు, అనుభవాలు తెలిసిన వాళ్ళు చిరక్కలాలి పాట పాడరమ్మా.
అవునవును.
ఇక నాకన్నా అనుభవాలు అది కాబట్టి నలుగురు పోయి వచ్చింది కాబట్టి అది వాడుతుంది ఇప్పుడు.
ఇద్దరే చిరక్కటి
నేను పాట పాడితే ఇంటికాడ వన్నోళ్ళు లేచి రావాలి.
ఎవరు
ఓవా ఏంటంటే నీ మాట పడితే
నేను పాట పాడితే ఇంటికాడ వన్నోళ్ళు లేచి
ఓబా ఇంటికాడోళ్ళు రాకుండా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు పోకుండా సరిపోతుంది.
ఈడున్నారు పోకుండా.
ఇంటికాడోళ్ళు మనకు అద్దు, ఇక్కడ ఉన్న వాళ్ళు
అంతేనా? డోలాలో తలుచుకో ఇక.
ఎంతసేపు పాట?
ఆ సొపాడిక్రా సోడిక్రా, ఆ సొపాడిక్రా సోడిక్రా, ఆ ఎర్రవందిక్రా కరవందిక్రా, ఏ తులాందిక్రా నలాందిక్రా, ఆ కొరికాలిక్రా కలగుండిక్రా, ఆ.
నల్లమందికిరా కళ్ళ దిక్కురా.